నమస్తే అండి, నా పేరు మారుతీరావు. మేము జహీరాబాద్ నుండి సిరిసిల్లకి అగ్గిపెట్టెలో చీర కొనడానికి విజయ్ గారి దగ్గరికి వచ్చాము. సో వీళ్ళ యొక్క పనితనం అంతా చూసాము, చాలా బాగుందండి. సో అగ్గిపెట్టెలో పట్టే చీర అంటే జనరల్గా మనము షాప్లలోకి వెళ్తే బ్యాగ్లలో మోసుకొస్తాం, ఇది జేబులోనే పట్టుకపోవచ్చు మనం. సో అట్లాంటి అంటే ఒక చీరను ఎన్ని గజాలు సార్ ఇది?
ఐదున్నర మీటర్ సార్.
ఐదున్నర మీటర్ల చీర ఇలా మొత్తం
సార్ పొడవు పొడవు వచ్చేసి ఐదున్నర, వెడల్పు వచ్చేసి నలభై ఎనిమిది.
నలభై నలభై ఎనిమిది ఇంచులు పొడవు, ఐదున్నర మీటర్లు. అంటే మనం షాప్లో కొంటే ఎంతైతే శారీ ఉంటుందో అలాంటి శారీనే మనం జస్ట్ ఇక్కడ అగ్గిపెట్టెలోనే చూస్తున్నాం.
సేమ్ సేమ్
ఇది చాలా చిన్న సైజులో ఉంది, కట్టుకోవడానికి వీలుగా ఉన్నటువంటిది. సో వీళ్ళు ముప్పై గ్రాములు అలాగే వంద గ్రాముల్లో కూడా చేసిస్తున్నారు. సో మేము ఇక్కడ వంద గ్రాములకు సంబంధించినటువంటి శారీని ఆర్డర్ ఇచ్చాం వీళ్ళకి. చాలా బాగుంది. ఇది చూడండి, ఈ అగ్గిపెట్టెలో ఉన్నటువంటి శారీ ఇప్పుడు ఇక్కడ ఇగో పట్టుకుంటే ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇది
కొంగు కొంగు
చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఇది పళ్ళు,
ఇది సార్, ఇది సార్,
ఇక్కడ ఉంది పళ్ళు, ఇది పళ్ళు అండి. ఇది ఇక్కత్ వర్క్ అన్నారండి, ఇది ప్రింటింగ్ వర్క్.
ఇది ప్రింటింగ్ వర్క్.
సో మేము ఇచ్చిందేమో ఇక్కత్ వర్క్లో ఇచ్చాము ఆర్డరు.
ఇక్కడ ఇక్కడ
చూడండి, ఇగో శారీ గుంజినా కొద్దిగా వస్తూనే ఉంది. ఇంకా ఐదున్నర మీటర్ల శారీ చూడండి, పట్టుకుంటే కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇది ఎన్ని గ్రామ్స్ అండి?
వంద గ్రాములు.
ఇది హండ్రెడ్ గ్రామ్స్ది. చూడండి, హండ్రెడ్ గ్రామ్స్ చూడ్డానికి ఎంత సింపుల్గా నీట్గా ఉందో. సో వీళ్ళ యొక్క కళకు మనం చాలా మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ముందుగా వాళ్ళ ఫాదర్ నైన్టీన్ ఎయిటీ త్రీలో నల్లా పరంధామ గారు చేశారట.
నల్ల నల్ల పరంగా
సో అదే వారసత్వాన్ని వాళ్ళ తనయుడు విజయ్ విజయ్ గారు కూడా అగ్గిపెట్టెలో శారీస్ని తయారు చేసి మన యొక్క దేశం యొక్క ప్రతిష్టతను అంతర్జాతీయ స్థాయిలో ఆల్రెడీ తీసుకెళ్లాడు. సో మేము కూడా యూట్యూబ్లో ఇవన్నీ చూసి ఆల్రెడీ స్కూల్ పుస్తకాల్లో కూడా ఉంది అగ్గిపెట్టెల చీరల గురించి.
ఉంది ఉంది.
సో ఇవన్నీ చూసి మేము ఇక్కడ వీళ్ళ దగ్గర కొందామనే ఉద్దేశంతో వచ్చాము. ఈ శారీని నేను అగ్గిపెట్టెలో శారీని మా భార్యకి బర్త్డే గిఫ్ట్గా ఇద్దామనే ఉద్దేశంతో కొనడానికి ఇక్కడ వచ్చానండి. సో మీరు కూడా ఇలాంటి కొని వీళ్ళని ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి నా యొక్క అభిప్రాయం. ధన్యవాదాలు. Thank you.
రండి.
Thank you sir.